Swamiyesharanam Ayyappa అండి. నా పేరు Surya. Welcome back to my channel. పూజ మొత్తం పూర్తి చేసుకున్నట్టు ఇప్పుడైతే వరహాపురం వెళ్తున్నాను. ఎందుకంటే అమ్మల పూజ ఈరోజు అవుతుంది, చూపిస్తాను. అమ్మల పూజ స్టార్ట్ అయ్యాక చాలాసేపు అవుతుంది. చూడండి, స్వాములు చాలా మంది వచ్చారు.
జ్వాలాముఖి వైష్ణవై బ్రాహ్మణి త్రిపురాంతక సురనుత దేదీప్యమ.
విష్ణురాజ మంగళం శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం. శంకరాయ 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 మంగళం.
ఫలనివాస మంగళం శంకరి మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శంకరాయ శంకరాయ.
అమ్మలమ్మ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే సద్దికి అయితే అందరు కూర్చున్నాము. పూజకు వచ్చిన స్వాములు అందరూ అయితే లైన్ కూర్చున్నారు. కనిపిస్తుంది చాలా స్వాములు వచ్చారు. పెద్ద ప్లేస్ కాబట్టి పర్వాలేదు. ఇప్పుడు మాతలు అయితే లైన్ కూర్చున్న వాళ్ళకి ఆకులు ఇస్తున్నారు. ఆ తర్వాత మనకు సద్ద అయితే ఇస్తారు. సద్ద అయితే టిఫిన్ మాత్రం ఉంటుంది. ఇడ్లీ మరియు పూరి ఉంటాయి. ఇవి రెండు ఉంటాయి. ఎవరికి ఎంత కావాలంటే అంత తినవచ్చు.
గురుస్వామి వచ్చేలాగా అయితే మొత్తం బయట మొత్తం క్లీనింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది చూపిస్తాను. ప్రతిరోజు అంతే, మనము కన్యాస్వామిగా చేయాల్సిన పని అయితే అదే. పీట మొత్తం క్లీనింగ్ చేసి పెట్టుకోవాలి.
ఆల్రెడీ నైట్ పూజ చేసి ఉంటాం అవి మాత్రం తీయాలి. చూసారు ఎంత పువ్వులు ఉన్నాయి దాన్ని. అలాగే పువ్వులు కాదు, అక్షింతాలు చాలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ రీప్లేస్ చేసి దీని ప్లేస్లో కొత్తవన్నీ పెట్టాలి. అందుకోసం మనం ఈ పీఠంలో ఉన్న మొత్తం దేవుళ్ళ దగ్గర ఉన్నవన్నీ అయితే తీసేయాలి. పువ్వులు, అలాగే ఫ్రూట్స్ లేదా అక్షింతాలు మొత్తం క్లీనింగ్ చేసి పెట్టేసుకొని ఉండాలి. ఆ పీఠంలో పువ్వులు మరియు కుంకుమ, పసుపు అయితే ఎక్కువ వాడతారు, అవే ఎక్కువ ఉంటాయి. చూసారు, ఒక క్లాత్ పట్టుకొని అయితే మొత్తం క్లీనింగ్ చేసుకుంటున్నాను. దుర్గామాత దగ్గర అంటే లక్ష్మీదేవి మా దగ్గర మాత్రం కుంకుమలు పసుపు ఉంటాయి. మొత్తానికైతే పీఠం మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది. చూడండి, క్లీనింగ్ చేసిన తర్వాత అయితే ఇలా కనిపిస్తుంది. ఇక మిగిలిందైతే ద్వీపము వేస్తాం కదా, అవి అయితే కడిగేసుకుంటే సరిపోద్ది. అది వాటర్లో కడగాలి. ఇవే అనమాట కనిపిస్తుంది. ఇవి వాటర్లో కడిగేసి పెట్టేసుకుంటే అయిపోయినట్టే.
మొత్తానికి క్లీనింగ్ అయితే చేశాను. ఇప్పుడైతే అదే గురుస్వామి వచ్చి అయితే పూలు అలంకరిస్తే సరిపోద్ది. ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ అయిపోద్ది.
దీపం వెలిగించేది కూడా కడిగేసాను అనమాట. మూడు దేవుళ్ళ దగ్గర అయితే పెట్టేశాను చూడండి. ఇప్పుడు ఆ ద్వీపం దగ్గర అయితే వత్తులేసి అందులో ఆయిల్ పోయాలంట. మూడు దాంట్లో కూడా ఆయిల్ పోసేసిన తర్వాత అప్పుడు గురుస్వామి వచ్చి అయితే ఫస్ట్ ద్వీపం వెలిగిస్తాడు. 5 వత్తులు ఉంది, 5 మంది అయితే ఇందులో వెలిగించాలి. ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క స్వామి వచ్చి వెలిగిస్తే సరిపోద్ది, ఒక్కడే వెలిగించకూడదు అవన్నీ.
ఓం శ్రీ స్వామి రక్షకనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే అయ్యప్పనే అయ్యా అయ్యావే భక్తుని గోరసే ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః. స్వామి గాయత్రి ధ్యానం ధ్యానం చేయడం పుష్పసాగర స్వేద సప్తేంద్ర ఋగ్వేద యజుర్వేద సామవేద రణం గచ్చ సర్వేక సంసమరుద్ధ. స్వామి.
కొత్తగా నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టుకోండి, ఎంతో మోటివేటివ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ దగ్గర చేరుతుంది. ఇంకా
గణపతయే నమః, గణపతయే నమః, నమః. స్వామి శాస్త్రది ఓం భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహు శాస్తారం త్వాం నమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
కీర్తనం స్వామి శక్తి మానసం స్వామి దర్శన వాసురం స్వామి భూతనాయకం.
పూజ కంప్లీట్ చేసుకుని అయితే ఈ రోజు అయితే మా స్వామి వాళ్ళ ఇంట్లో అయితే భిక్షకు వచ్చాము. 13-14 మంది స్వాములు అయితే భిక్షకు వెళ్ళాము. ఇదే అనమాట వాళ్ళ ఇంటి స్వామి మాత వాళ్ళ ఇంటి భిక్షకైతే అందరూ కూర్చున్నాము. ఆ తర్వాత అయితే స్వామి వచ్చి మాకు ఆకులు ఇచ్చి అండ్ మాతము మాకు అన్ని కావాల్సింది అయితే పెడుతున్నారు. అలాగే మనం భిక్ష పిలిచారంటే భిక్ష కూర్చో ముందు మనం పూజ ఎలా చేస్తామో పీఠంలో ఇక్కడ కూడా పూజ చేసి అనమాట. ఆ తర్వాత ఆరతి వెలిగించి ఆరతి ఆరిపోయేదాకా మనమైతే Ayyappa స్వామిని ధ్యానం చేసుకుంటుండాలి. ఆరిపోయిన తర్వాత అప్పుడు మనం భిక్షకైతే కూర్చొని ఉండాలి. మనం ఏ ఇంట్లో ఎవరు ఏ మాత వాళ్ళ ఇంటికి వెళ్ళినా సరే ఇదే ప్రాసెస్ ఉంటుంది అనమాట. చూడండి మొత్తానికైతే అన్ని కంప్లీట్ చేసుకొని కూర్చున్నాము. మాత అయితే మాకు ఒక్కోటి పెడుతూ ఉన్నారు. పూరి, ఇడ్లీ, అలాగే పూరికి కర్రీ, ఇడ్లీ కోసం చట్నీ అండ్ టమాటా చట్నీ, అలాగే 2-3 రకాల చట్నీలు అయితే తయారు చేసి ఇచ్చారు. స్వాములు అయితే మేము సాయంత్రం అయితే ఇవే భిక్ష అనమాట, ఇదే స్వీకరించాలి, వేరేదైతే తినకూడదు. మొత్తం అయితే కంప్లీట్ చేసుకున్నాము.
సద్ది మొత్తం అయితే కంప్లీట్ చేసుకుని అయితే కూర్చున్నాము. మాతలు అయితే మేము లేవకుండానే వారే వచ్చి కడుగుతున్నారు. ఒక మాత కడుగుతుంటే మిగతా వాళ్ళు ప్లేట్లు తీస్తున్నారు అన్నమాట. ఇప్పుడైతే మాకు తాంబూలం ఇస్తున్నారు. ప్రతి స్వామికి అయితే తాంబూలం ఇస్తారు. ఒక పిలిచిన అలాగే సద్దికి పిలిచిన అయితే తాంబూలం అయితే కంపల్సరీ ఇస్తారు. ఇప్పుడైతే సద్ది కంప్లీట్ చేసుకుని అయితే ఇప్పుడు ఎవరింట్లో కల వారు అయితే బయలుదేరిపోతున్నాం. చూసారు కదా, అందరు చాలా మంది వచ్చామన్నారు. ఒక 15-16 మంది దాకా వచ్చి ఉంటాము. అందరు బైకుల మీదే వచ్చామన్నమాట. ఇది సద్ది విషయం అయితే.
ముందుగా అందరికీ స్వామియే శరణమయ్యప్ప అండి అండ్ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడు నా వెనక చూడడానికి కనిపిస్తుంది కానీ పీఠంలో ఉన్నాను. మొత్తం గురుస్వామి వచ్చే లోపు అయితే నేను డైలీ అయితే రొటీన్గా ఇవన్నీ అంతే. ఇప్పుడు మొత్తం క్లీనింగ్ చేసి పెట్టేసుకోవాలి. స్వామి వచ్చిన తర్వాత దేవుళ్ళకి అలంకరించి అప్పుడు పూజ స్టార్ట్ చేస్తారు. మరి ఇంకా లేట్ చేయకుండా మరి మనం క్లీనింగ్ చేసేద్దాం.
ఇవన్నీ సాయంత్రం అయితే పూజ చేసింది. చూసారు కదా ఎంత ఎలాగున్నదని. ఇప్పుడు మొత్తం అయితే క్లీనింగ్ చేసి పెట్టేసుకోవాలి మనం. చూస్తున్నారు కదా, కన్యాస్వామిగా చేయాల్సిన మొట్టమొదటి పని అయితే ఇవే అనమాట. మొత్తం పీఠంలో ఉన్నవన్నీ క్లీనింగ్ చేసుకొని మొత్తం పెట్టి రెడీ చేసుకొని ఉంటే అప్పుడు గురుస్వామి వచ్చి మన పూజలు అనేది స్టార్ట్ చేస్తాడు. అలా అనమాట చేయాలి. మొత్తం క్లీనింగ్ చేసి ఇవన్నీ తీసుకొని వెళ్ళాక ఒక కవర్లో పెట్టి అవి సైడ్కి పెట్టి మనము డస్ట్బిన్లో కానీ ఎక్కడన్నా పడేస్తే సరిపోద్ది. మనకి ఇవి బయట అయితే వేయలేము, ఇబ్బంది. ఎందుకంటే పూజ చేసింది పవిత్రంగా ఉంటుంది కాబట్టి ఇవైతే బయట పడేయకూడదు. క్లాత్తో రాంది చిన్న బ్రష్ తోటి అయితే క్లీనింగ్ చేయవచ్చు, నీట్గా వస్తుంది. ఆ బ్రష్ తోటి అయితే మొత్తం క్లీనింగ్ చేసుకోవచ్చు. క్లాత్ తోటి అయితే చిన్న చిన్న సందుల్లో అలాంటి దానికి రావు. అంతే కుంకుమ కానీ పసుపు కానీ అక్కడ ఉండిపోతాయి, అవి రావు. అందుకని ఇప్పుడు బ్రష్ తోటి అయితే క్లీనింగ్ చేస్తాం. ఇవి మనం పెయింటింగ్ వేస్తాం కదా, ఆ బ్రష్ అనమాట. అవి ఇక్కడ ఉంది, వీటితో క్లీనింగ్ చేస్తున్నాను నేను. డైలీ అయితే దీంతో క్లీనింగ్ చేస్తాను. బ్రష్ తోటి అయితే చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా పీఠం ఎంత క్లీనింగ్ ఎంత బాగా కనిపిస్తుందో ఆ బ్రష్ తోటి అలా చేస్తాను. డైలీ అయితే ఇదే చేయాలన్నమాట. ఇప్పుడైతే మా గురుస్వామి వచ్చి అయితే ఆయిల్ పోస్తున్నాడు ప్రతి దాంట్లోనే. చూస్తున్నారు కదా, అలాగే 5 దాంట్లో కూడా 5 దాంట్లో ఆయిల్ పోసి గురుస్వామి ఫస్ట్ ఒక దాంట్లో వినాయకుడి దగ్గర ఉంది ముందుంది కదా ద్వీపాన్ని వెలిగిస్తారు. మొత్తం ఆయిల్ పోసి అందులో వత్తులేసి అయితే ఇప్పుడు గురుస్వామి అయితే వినాయకుడు ముందున్న ద్వీపాన్ని అయితే వెలిగిస్తున్నాడు. ఆ తర్వాత మిగిలింది అదే ముందు కనిపిస్తుంది కదా, దాంట్లో దీపాలు వెలిగించాలి.
రంగాయ నమః, రుద్రాయ నమః, వాణియే నమః, రుద్రాయ నమః, జ్ఞానాయ నమః.
స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
మొత్తానికి పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇప్పుడు తీర్థం అయితే తీసేసుకొని మేమైతే ఇప్పుడు పాడేరు పాదాల టెంపుల్కి అయితే వెళ్ళాలి దర్శించుకోవడానికి.